వేల శతఘ్నులు ఒక్కడై భరతమాత రక్షణకు తన బాహువు నిలిపిన వన్ మ్యాన్ ఆర్మీ బోస్. వెన్నుచూపని బెబ్బులై తెల్లవాడి గుండెల్లో తన పంజా విసిరిన రాయల్ బెంగాల్ టైగర్ బోస్. కనుసైగతోనే ఖండాంతరాల సైన్యాన్ని కూర్చి మదమెక్కిన ముష్కరులకు చుక్కలు చూయించిన మహానేత మన నేతాజీ. పోరాడితేనే విజయమని, కోరితే ఎవ్వడివ్వడని ఊపిరి సలపని ఉద్యమంతో ఉప్పెనై ఎగిసిన మరణమెరుగని మరో చిరంజీవి మన సుభాష్ చంద్రబోస్. మనిషి మనిషిగా కాదు మహాశక్తిగా ఎదగాలని, దేహంలోని ప్రతి కణము దేశభక్తితో నింపాలని జై హింద్ నినాదమిచ్చి జయకేతనమెగరేసిన మహానాయకుడు మన సుభాష్ చంద్రబోస్. సంగ్రామ పోరులో సమిధ అయినా మృత్యువుకే అంతుచిక్కని మువ్వన్నెల జెండా ముద్దుబిడ్డ మన సుభాష్ చంద్రబోస్. దేశం గర్వించే ఉత్తమ ఉద్యోగంలో ఉన్న, తరతరాలు అనుభవించే విలాసాలు తన సొంతమే అయినా తృణప్రాయంగా వాటన్నిటినీ త్యజించి తల్లిలాంటి దేశ దాస్య శృంఖలాల విముక్తి కోసం ఆఖరి శ్వాస వరకు అంకితం చేసిన భరతమాత ముద్దుబిడ్డ మళ్లీ ఈ పుడమిపుత్రుడై తిరిగి రావాలని కోరుకుంటూ మరణం లేని ఆ మహావీరునికి మనసారా జయంతోత్సవ శుభాకాంక్షలు.